అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్ర నిర్మాణం బాధ్యతలు తీసుకొని చరిత్రకు శ్రీకారం చుట్టాడే. ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులే కట్టేందుకు కేసీఆర్ తో కలిసి ఎంతో కృషి చేశాడే. బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన సొంత నిధులతో ఎంతో గొప్పగా పనులు చేసినాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
జై కేసీఆర్. ఈరోజు భీమ్గల్ మున్సిపాలిటీ నుండి నా తమ్ముడు వేముల భాస్కర్ గారి మిత్ర బృందం అంతా ఇవాళ టిఆర్ఎస్ పార్టీలో చేరడానికి రావడం జరిగింది. మీ అందరికి కూడా హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతం పలుకుతూ, నా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ మీ రాకతో భీమ్గల్ మున్సిపాలిటీ మీద గులాబీ జెండా రెపరెపలాడడం ఖాయమైపోయింది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. వార్డు ఒకటి, వార్డు ఎనిమిది, వార్డు రెండు, వార్డు నాలుగు, వార్డు తొమ్మిది, ఇట్లా ఐదు వార్డులలో మీ అందరి యొక్క సహకారంతో ఆ అభ్యర్థులు బ్రహ్మాండంగా విజయం సాధిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. నేను నమ్మి పదవులిచ్చి ఆ పదవుల్ని వాడుకొని అంతా మంచిగా నా గుండెల మీద తన్ని బయటకు పోయి ఇవాళ మనకే ద్రోహం చేస్తున్న సందర్భంలో నా తమ్ముడు, నా ఇంటోడు వేముల భాస్కర్, అట్లనే మీ అందరూ నా ఇంటి తమ్ముళ్ళ తిరిగా ఇవాళ నాకు BRS పార్టీకి అండగా నిలిచినారు. నేను ఇది ఎప్పటికి కూడా మర్చిపోను. ఎందుకంటే నమ్మినోళ్ళు ద్రోహం చేసినప్పుడు మేమున్నాము అని చెప్పి మీరందరూ నాకు కూడా వచ్చినారు. ఇప్పుడు ఇది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నా. భాస్కర్ ఇంటి పేరు కూడా వేముల, నా పే నా ఇంటి పేరు కూడా వేముల. ఇలా చాలా మంది కూడా వేముల ఉన్నారు. ఇవాళ వేములలో ఒకటైనాం. నా గుండెల మీద తండిపోయిన వాళ్ళ సంగతి చూడాలి, వాళ్ళకి గుణపాఠం చెప్పాలని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఎప్పటికైనా ఏనాటికైనా న్యాయం ధర్మం గెలుస్తుంది. కేసీఆర్ గారి దయతోని, కేటీఆర్ గారి సహకారంతోని మనం భీమ్గల్ పట్టణాన్ని రూపురేఖలనే మార్చుకున్నాం మనం ఉన్న సందర్భంలో. ఒకనాడు నేను భీమ్గల్లో పోతే ఎక్కడ చూసినా మురికి కాలువలు, కచ్చా రోడ్లు, పందులతోటి కుక్కలతోటి భీమ్గల్ ప్రజలు ఇబ్బందులు పడతా ఉంది. ఇవాళ మనం దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతోటి భీమ్గల్ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు వేసుకున్నాం, బీటీ రోడ్లు వేసుకున్నాం, డ్రైనేజీలు కట్టుకున్నాం. భీమ్గల్ పట్టణంలో సెంట్రల్ లైటింగ్ డివైడర్లు వేసుకున్నాం.
జిల్లా హెడ్ క్వార్టర్ నిజామాబాద్కి ఏం తగ్గకుండా ప్రతి మెయిన్ రోడ్లో మనం సెంట్రల్ లైటింగ్ డివైడర్లు చేసుకున్నాం. వంద పడకల ఆసుపత్రి కట్టుకున్నాం. బస్ డిపో మూసేస్తే బస్ డిపోని తెరిపించుకున్నాం. మళ్ళా మనం ప్రభుత్వం పోగానే ఆ బస్ డిపో పరిస్థితి ఏమైందో మీ కళ్ళ ముందు కనిపిస్తున్నది. మనం ఉన్నప్పుడు వంద పడకల ఆసుపత్రి కట్టిస్తే ఈ రెండు సంవత్సరాలలో ఒక్క రూపాయి పని కూడా జరగలేదు దాంట్లో. అదే మనం కేసీఆర్ గారు వచ్చుంటే మూడు నెలల్లో మొత్తం కంప్లీట్ చేసి ఈనాటికి పేద ప్రజలకు మొత్తం మనం వంద పడకల ఆసుపత్రిలో వైద్యం ఉచితంగా అందే పరిస్థితి ఉండే. కాంట్రాక్టర్లకు బిల్లు ఇయ్యక ఇవాళ మొత్తం పనులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇంటిగ్రేటెడ్ నాన్ వెజ్ వెజ్ మార్కెట్ని ఆరు కోట్ల రూపాయలతో కట్టుకొని మంజూరు చేసుకుంటే దాన్ని కట్టిన కాంట్రాక్టర్ కూడా ఒక రూపాయి ఇయ్యలే రెండేళ్లలో. ఆ పని కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. మనం ఎనభై శాతం కంప్లీట్ చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి అంతర్గతంగా రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేసుకొని ఇంకా కొద్దిగా మిగిలి ఉన్నాయంటే పది కోట్ల రూపాయలు మనం మంజూరు చేసుకొని తీసుకొచ్చినాం ఎలక్షన్ల కంటే రెండు నెలల మొదలు. తర్వాత దురదృష్టవశాత్తు ఎలక్షన్లు అయినాయి, మన ప్రభుత్వం పోయింది. మనం మంజూరు చేసే పది కోట్లను కూడా రెండు సంవత్సరాలు ఆపిర్రు కావలసుకొని కావలసుకొని ఆపి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని శంకుస్థాపనలు చేసి హడావుడి చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇగో ఈ అన్ని విషయాలు కూడా మనం ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది.
వాటర్.
భీమ్గల్ నభూతో నా భవిష్యత్. లింబాద్రి గుట్టకు రోడేస్తే రాష్ట్రంలో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయింది, ఇంత గొప్పగా లింబాద్రి గుట్టకు రోడేసిర్రు అని చెప్పి.
భీమ్గల్
గుడి చుట్టూతా కంకర గుచ్చుకుంటా గుడి గిరి ప్రదర్శన చేస్తూ చేస్తుండ్రి, షా షావ తిరుగుతూ ఉండే, నరసింహస్వామిని తిప్పుతా ఉంటుండ్రి, బరిగాలతోటి కంకర గుచ్చుకుంటుండే.
తాగునీరు.
మనం కోటి రూపాయలు పెట్టి దాని చుట్టూతా కూడా మొత్తం బీటీ రోడ్ వేయించడం జరిగింది.
మిషన్ భగీరథ.
గుడికి మూడు కోట్ల రూపాయలతోటి ఎంత మంచిగా మనం సర్వాంగ సుందరంగా సెంట్రల్ లైటింగ్ డివైడర్ వేసి రోడ్ వేయించినాం. భీమ్గల్లో నేను ఎమ్మెల్యే నాటికి నీళ్ళ కటకట ఉంటుండే, మంచినీళ్ళు దొరకకపోవు, బోర్లు వేసుకునుడు, బోర్ల మీద ఆధారపడు, వాగులో ఫిల్టర్ గుద్ది ఆడికెళ్ళి ట్యాంకర్ నింపుకొని ట్యాంకర్ తోటి నీళ్ళు వస్తే మన అక్కా చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని ఒకళ్ళు ఒకరు కొట్లాడుకునే పరిస్థితి ఉండే. ఇవాళ మనం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసి భీమ్గల్లో ప్రతి ఇంటికి నల్లా పెట్టి కేసీఆర్ నీళ్ళు ఇచ్చిన సంగతి కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇట్లా ప్రతి రంగంలో ఇవాళ మన ఆడబిడ్డల కష్టాలు మనం తీర్చినాం. ఇప్పుడు బిందెలు పెట్టుడు లేదు, కొట్లాట లేదు, ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు వస్తూ ఉన్నాయి.
ఇట్లా అన్ని రంగాల్లో మనం భీమ్గల్లో పనిచేసినాం. అయినా సరే మనం చేసిన వాళ్ళే మనని వాళ్ళ గుండెల మీద తండిపోయినారు, మనకే వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో మీ అందరు నాకు అండగా వచ్చారు, నాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చిందని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నాను. న్యాయాన్ని నిలబెట్టండి దయచేసి, మీరు ధర్మాన్ని గెలిపియండి దయచేసి. మీరు మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ గాయి ప్రతి ఇంటికి తిరుగుని మీ నాలుగు ఐదు వార్డులు చెప్పినాం. ఐదు వార్డులలో మీ అందరు కూడా ప్రతి ఇంటికి పోయి ఈ విషయాలన్నీ చెప్పాలని చెప్పి మీ అందరికి నేను కోరుతా ఉన్నా. నాకు ఎటువంటి డౌట్ లేదు ఇప్పుడు. ఇక మీ రాకతో భీమ్గల్ మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగురుతుంది, మళ్ళీ మళ్ళీ మనకు పాత రోజులు వస్తాయని చెప్పి పూర్తి నమ్మకం నాకున్నదని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తూ, మరొకసారి తమ్ముడు వేముల భాస్కర్కు వారితో పాటు వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున, ఈ ఒక్కళ్ళ పేరు చెప్తే ఒకళ్ళకి ఇబ్బంది అవుతుంది, గంగాధర్ చూస్తాడు కాబట్టి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ టీఆర్ఎస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నా, మనసు విప్పి ఆహ్వానిస్తున్నా. ఈ రోజు నుంచి మీ అందరు కూడా నా కుటుంబ సభ్యులుగానే చూసుకుంటాం. మంచిలో చెడులో, కష్టాల్లో సుఖాల్లో, ఇవాళ మన కష్టం ఉండొచ్చు, అధికారంలో లేకపోవచ్చు, కానీ అన్ని రోజులు ఒకటే కావు. కష్టాల్లో కూడా మీతో పాటు అండగా ఉంటా, సుఖం అందరం కలిసి పంచుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.